శారీ పళ్ళుకి పిన్ పెట్టుకోవడం అంటే అదొక పెద్ద పని కదా. ఎలా పెట్టుకున్నా కూడా లోపల ఉన్న ఫ్రిల్స్ అనేవి బయటికి వస్తుంటాయి. అలా కాకుండా ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. విత్ ఇన్ సెకండ్స్లో పిన్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత కరెక్ట్ హాఫ్కి మిగతా ఫ్రిల్స్ అన్ని పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా పైన ఫ్రిల్ అనేది పెద్దగా ఉండాలి, మిగతావన్నీ కూడా సేమ్ ఇలాగే ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి. సో ఈ విధంగా అన్నీ కూడా నాకు ఒక 8 ఫ్రిల్స్ వరకు పెట్టుకున్నాను. కొంచెం పెద్దగా కూడా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకున్నా సరే కరెక్ట్ హాఫ్కి పెట్టుకోవాలి మిగతా ఫ్రిల్స్ అన్నీ. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఇలా పెట్టుకున్న తర్వాత పైన ఫ్రిల్ చూసారు, ఈ విధంగా కరెక్ట్ హాఫ్కి ఉంది కదా. లోపల ఉన్న ఫ్రిల్స్ కొంచెం అటు ఇటు పిన్ను పెట్టుకున్నా కూడా లోపల ఉన్న ఫ్రిల్స్ అనేవి బయటకు రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టి పిన్ పెట్టేసుకోవచ్చు. నార్మల్గా ఈ వీడియో కోసం నేను తక్కువ లెంత్లోనే చూపిస్తున్నాను చూడండి. లోపల ఉన్న ఫ్రిల్స్ కొంచెం అటు ఇటు అయినా సరే పైన ఉన్న ఫ్రిల్ కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఈజీగా సెట్ అయిపోతుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే ఫాలో అవ్వండి. Thank you.